ఇది ఎగ్జామ్ పేపర్ అండి, ఎగ్జామ్ పేపర్ అండి, FA1 exam paper అండి. చూడండి మీరు, FA1 exam paper అండి ఇది. FA1 exam paper ఇది. ఆన్సర్స్ లేవండి, ఎగ్జామ్ పేపర్ మాత్రం పెడుతున్నానండి. చూడండి, ఏపీ ఆంధ్రప్రదేశ్కి మాత్రమే అండి. ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ పేపర్ అండి ఇది. ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ పేపర్ అండి ఇది. క్లారిటీ లేకపోయినా ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ పేపర్ అండి ఇది. ఇదిగోండి exam paper, Andhra Pradesh exam paper. చూడండి మీరు, చూడండి సార్, మీరు ఎవరు అనుకున్నా చూడండి. ఎగ్జామ్ పేపర్ మాత్రం పెట్టానండి ఇక్కడ, చూడండి. పిఎస్ అనుకుంటండి ఇది, పిఎస్ అనేది పిఎస్ అండి అనుకుంటా కదండి, పిఎస్ ఎగ్జామ్ పేపర్ అండి కన్ఫర్మ్లీ. ఈ ఆన్సర్స్ అండి, ఆన్సర్స్ చూడండి అండి. సిడిబి సిడిఏఏసి అలా ఉన్నాయండి. బిట్స్ ఆన్సర్స్ అండి, క్వశ్చన్స్ ఆన్సర్స్ అండి. చూడండి చూడండి, కనిపించిందండి. క్వశ్చన్స్ ఆన్సర్స్, బిట్స్ ఆన్సర్స్ ఉన్నాయండి.